Tirupati జిల్లా నాయుడుపేట పట్టణానికి చెందిన పగడాల శివప్రదీప్తో పాటు సుమారు మూడు వందల యాభై మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడంతో వారందరికీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ పగడాల ప్రదీప్ అంటే మంచి వ్యక్తులు, పార్టీలో చేరడం శుభ పరిణామమన్నారు. రాష్ట్ర ప్రజలు ఆశీస్సులు ఉన్నంత వరకు ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా సీఎం జగన్మోహన్ రెడ్డి ఎవరు ఏమీ చేయలేరని అన్నారు. ఈ కార్యక్రమంలో M D C C P chairman Kamireddy Satyanarayana Reddy, municipal chairperson Katakam Deepika, మండల అధ్యక్షులు Thambireddy Subrahmanyam Reddy, A M C chairman Thambireddy Janardhan Reddy, M P P Dhanalakshmi, నాయకులు వేనాటి రామచంద్రారెడ్డి, కలికి మాధవరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడారు.
అయ్యా మురళి, బోధ మురళి మేస్త్రి, నీ గ్రూప్ రావాలి, మా వాళ్ళ గ్రూప్ రావాలి. వీళ్ళు పరామర్శించారు. డెబ్బై కుటుంబాలు వాళ్ళ సపోర్ట్ మీకుంది, ఆయన సందేశం ఇచ్చారు. ఆల్మోస్ట్ ఆల్ నాలుగు వేల ఓట్లు సూళ్లూరుపేట నియోజకవర్గంలో వాళ్ళు ఉంటారా అని ఒక క్వశ్చన్ మార్క్ కనిపిస్తారు. కాబట్టి మా వంటి చదువుకున్న వాళ్ళకి, వ్యాపారస్తులకి ఉండొచ్చు మనం కూడా. రైట్ సంజీవన్న అంత ప్రజాసేవ చేస్తారంటే అది త్యాగమే కదా. మరి మరి మనం మొన్న ఒక చిన్న ఇన్సిడెంట్ తో ముగిస్తా, అందరూ ఆకలితో ఉన్నారు మీరు. నేను
గౌరవనీయులు ఎన్డిసిసి చైర్మన్ సత్యనారాయణ గారికి కాబట్టి మన పరిచయంతో నేను మీకు చేస్తానని ఆ రోజు చెప్పాను, చేశారు కూడా. ఆ తర్వాత కూడా చూస్తాం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. ప్రదీప్ అంటే చాలా మంది తెలియదేమో కానీ ముందు ఇంటి పేరుకి అందరికి ఏదో ఒక ఇంటి పేరు ఉంటుంది, పగడాల ప్రదీప్. పగడాల ప్రదీప్ అంటే ఎవరు తెలుసు తెలియదే కానీ టెక్స్మో ప్రదీప్ అని అందరూ తెలుసు. ఆయన పేరు ముందు పగడాలు పడిపోయింది ఆ టెక్స్మో. ఎందుకంటే వ్యాపారం చేసినప్పుడు ఆ టెక్స్మో పంపులు వ్యాపారం చేస్తూ ఇక్కడ వచ్చిన చాలా మంది మెకానిక్స్ ఉన్నారు, ప్లంబర్స్ ఉన్నారు, మెకానిక్లు ఉన్నారు, ప్లంబర్స్ ఉన్నారు, వారి రైతులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా వారి మాటని మన్నించి ఈరోజు వచ్చారు. మరి ఆ ప్రదీప్ మొన్న చెప్పారు, తమ్ముడా ఈసారి కూడా చేయాలి అలా లాస్ట్ టైం లా కాదు, నేను ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నేను కూడా మీతో కలిసి ప్రయాణం చేస్తానని ఆ రోజు చెప్పాను. నువ్వు నాతో కలిసి ప్రయాణం చేస్తే అంతకన్నా సంతోషం ఆనందం పోవట్లేదు తమ్ముడు, నువ్వు సాధ సాధారణంగా నిన్ను ఆహ్వానిస్తామని చెప్పడం. ఈరోజు ఒక గొప్ప కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి మీ అందరినీ తీసుకొచ్చి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో మీరందరినీ చాలా మందిని ఈరోజు కలవబోతున్నారు. వారికి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రదీప్ తమ్ముడు నా ఆశీస్సులు కూడా తమ్ముడు కాబట్టి మరి నా ఆశీస్సులు కూడా ఆయనకి తెలియజేస్తూ, మరి ఒక మంచి గమనించాలి, జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ముగ్గురు కుయుక్తులు అన్నీ జగన్మోహన్ గారు ఈ రాష్ట్ర ఈ ఈ భూమి పైన ఉండకూడదని వారిని ఏ విధంగా తుడమట్టించాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల మద్దతు ఉంది, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి, ఎవరు ఏం చేయలేరు. ప్రతి బిడ్డ, ప్రతి అవ్వ, ప్రతి తాత, ప్రతి అక్క, ప్రతి చెల్లి, ప్రతి సోదరుడు అందరూ కూడా ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకుంటా ఉన్నారు, వాళ్ళు ఆశీర్వాదిస్తున్నారు. ఈ ఆశీర్వాదాలు ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి కాదు. ఈ యొక్క దాడిని ఖండిస్తా ఉన్నాం, ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తారు. ప్రజాస్వామ్య వాదులందరూ కూడా ఈ దాడిని ఖండించాలని మరొకసారి తెలియజేసుకుంటూ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.